Bj ms రాష్ట్ర అధ్యక్షులు నాలి మధుసూదన్ యాదవ్ మరియు ఇతర కమిటీ సభ్యులు మన జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు శ్రీ జాటోత్ హుసేన్ గారిని వారి స్వగృహమునందు మర్యాదపూర్వకంగా కలిశారు. ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం జిల్లాలో విలువైన క్వార్ట్జ్ మైన్స్ ఎండిఎల్ విషయంలో మరియు గ్రానైట్ పరిశ్రమల విషయంపై వారితో చర్చించడం జరిగింది. ఈ రెండు జిల్లాలలో క్వారీలపై, ఫ్యాక్టరీలపై ఆధారపడి జీవనం సాగిస్తున్న ఎస్సీ ఎస్టీ కార్మికుల జీవితాలు చాలా దుర్భరంగా మారింది. వీరు పొట్టచేత పట్టుకొని పరాయి రాష్ట్రాలలో కూలీలుగా మారి జీవనం సాగిస్తున్నారు. మన రాష్ట్రాల మినరల్ ఆదాయం పూర్తిగా పడిపోయింది. దీనిని మరలా పునరుజ్జీవనం చేయాలని హుసేన్ గారిని అడగడం జరిగింది. వారు దీనికి సానుకూలంగా స్పందించి సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి త్వరలో రెండు జిల్లాల పర్యటనకు వస్తానని Bj ms రాష్ట్ర అధ్యక్షులకు చెప్పడం జరిగింది.
ఓపెన్ చేస్తాం.
ఇక్కడ ఎస్సీస్ ఉన్నారా?
మొత్తం వర్కర్స్ అంతా
దాంట్లో రాసినావా? ఎస్టీ ఎస్సీ అని రాసినావా? అంటే మీరు కమ్ మీరు కమిషన్స్ కమిషన్స్ పెడుతున్నప్పుడు ఇక్కడ మోస్ట్లీ ఇప్పుడు మీరు ఇక్కడ యాదవ్ అని పెట్టుకున్నారు. ఇక్కడ మా ఆల్మోస్ట్ చదువుకున్న, జాబ్ చేస్తున్న వాళ్ళంతా ఎస్టీ ఎస్సీస్ అని రాస్తే అప్పుడు ఇది వ్యాలిడ్ అవుతుంది.
ఇది దాంట్లో లేబర్ మ్యాక్సిమం
ఇలా తీసుకోరు.
పెడదామన్నా, పెడదాం.
దీంట్లో ఒక చిన్న ముక్క ఇక్కడ మోస్ట్లీ ఎస్టీ.
కాదన్న, వాళ్ళ గురించి మ్యాక్సిమం వాళ్ళు డిపెండెంట్ అయిందే దాని మీద. వాళ్ళు మైగ్రేట్ అయిపోతున్నారు, పని లేక మైగ్రేట్ చేస్తున్నారు కాబట్టి అది పెడదాం. ఆ పేరా పెడదాం.
నాకు ఎస్సీ ఎస్టీలో నీకు తెలుసు కదా, పెట్టేసి అవును, పెడితే పనికి వస్తుంది. లేదా ఇది రిజెక్ట్ అవుతుంది. నువ్వు ఇంత దూరం పోయినావు, హుస్సేన్ నగర్ దగ్గర పోయినావు, పని కూడా కాలేదని మళ్ళీ నువ్వు నువ్వు మాట్లాడతావు. అవసరమా మనకు?
ఎలక్షన్ కమిషన్ పెట్టినప్పుడు
ఇవి కూడా అటాచ్ చేయండి.
చేస్తాం. ఎలక్షన్ కమిషన్ పెట్టినప్పుడు టెంపరీగా ఓపెన్ చేశారు.
ఆ,
తర్వాత మళ్ళీ ఈ గవర్నమెంట్ రాగా మళ్ళీ క్లోజ్ చేశారు.
అదే చెప్తున్నాను సార్, దీన్ని అటాచ్ చేసి ఇది నీ- నాకు వద్దు, ఇది నీ మళ్ళీ పెట్టు.
అందులో రెండు మిస్ అయినాయి, ఎస్సీ ఎస్టీ ఐదు.
ఎస్టీ ఎస్టీ ఎక్కువ బతుకుతున్నారు. మాకు ఎస్టీ కమిషన్ పెడుతున్నారు, ఎస్టీ అని పెడుతున్నారు.
అన్నా.
మైనింగ్ మైనింగ్ డబ్బులు తీసుకో డబ్బులు తీసుకో. మైనింగ్ మైనింగ్ డబ్బులు తీసుకో డబ్బులు తీసుకో.